దేవుని పరిశుద్ధ నామమున మీకందరికీ శుభములు కలుగునుగాక. ఈ దిన వాక్యము మరి మనము రెండవ తిమోతి మూడవ అధ్యాయమును మనము ధ్యానించుచున్నాము. మరి కడవరి కాలంలో అంత్య దినములలో మరి మనుషులు ఏ రీతిగా ఉంటారు అని వారిని ఎలా మనం గుర్తుపట్టాలి, వారు దేవుని బిడ్డలా, మరి మన మంచివారా, మనం వారిని నమ్మొచ్చా, ఇలా మనము ఎలా మనము తెలుసుకోగలము అంటే వారి యొక్క క్రియలను బట్టి మనము, వారి ఫలములను బట్టి మనము తెలుసుకోగలము. అయితే ఇది నా వాక్యము అతి ద్వేషులు అంటే మరి మనందరికీ కోపము వస్తుంది. కోపం వచ్చినప్పుడు మనము ఆ టైంకి అది తిట్టేయడము, లేకపోతే ఒక మాట అని మర్చిపోవడము అలా జరుగుతూ ఉంటుంది. కానీ కొంతమంది ఎటువంటి ద్వేషాలు పెంచుకుంటారంటే వాళ్ళు బ్రతికినంత కాలం కూడా ఆ యొక్క ద్వేషంతోటే జీవిస్తారు. అటువంటి వారికి కూడా మనం దూరంగా ఉండాలి. ఎందుకంటే వారు మారరు. వారు ఒక కొన్ని సంవత్సరాలు అయినప్పటికీ కూడా అది వారి యొక్క ద్వేషము మరి అలాగే ఉంటుంది. ఒక అసలు పాముకు కొంచెము విషం అంటారు, కానీ వీరికి ఎంత భయంకరమైనటువంటి ఆ ద్వేషముతో నింపబడి ఉంటారు. మరి వాక్యం సెలవిస్తుంది, కీర్తనకారుడు మరి చెప్తున్నాడు, ఇజ్రాయేలులు ఎర్ర సముద్రము దాటేటప్పుడు వారి ఫరో యొక్క సైన్యము వారిని ఎలా పట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నారంటే, ఒకవేళ వారు ఇజ్రాయేలులు ఫరో సైన్యానికి చిక్కితే ఇంకా వారు నమిలేసినట్టు వారిని ఇంకా భయంకరంగా ఎలా ట్రీట్ చేసేవారో, వారి చేతికి మన చేతి నుండి మన మనను తప్పించినటువంటి దేవునికి స్తోత్రం అంటున్నారు. ఎందుకంటే వాళ్ళు ద్వేషముతో పగతో ఒక రగిలిపోతూ వారు మాకు దొరికితే చాలు, మనము వారిని ఇంకా ఎంత హాని చేయాలని, వారిని కొట్టాలా, తిట్టాలా, చంపాలా, ఎట్లా మనం ఏమేమి చేయగలమో ఒక క్రూరమైనటువంటి దానికి లోనికి వెళ్ళిపోతుంటారు. అందుకని క్రీస్తు చెప్తున్నాడు మరి క్షమాపణ గురించి. మరి ఒకసారి మనము క్షమించి మరి వారి వారిని మనము మన వారికి వెళ్ళి సారీ చెప్పినా చెప్పకపోయినా మరి మన మనస్సులో మనం వారిని క్షమించేసి మన మటుకు మనము మన యొక్క హృదయమును క్లీన్గా, మన తలంపులను క్లీన్గా పెట్టుకొని, ఇంకా will try but they don't change, I learn to be away from them. మరి ఎందుకంటే వారు మారరు కాబట్టి అటువంటి ద్వేషుల మధ్య, అలా భయంకరమైనటువంటి పగలు కలిగినటువంటి వారి మధ్య, వారి వారి యొక్క మ వారితో వారికి దూరంగా ఉండడము మేము అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే వారి ద్వేషం అనేది వారి కళ్ళలో పడిన, వారి పళ్ళలో పడిన, వారి చేతిలోనికి చిక్కిన మరి వారి యొక్క హృదయం అంతా కూడా పగతో, ద్వేషముతో, భయంకరమైనటువంటి దురాత్మతో వారు నింపబడి ఉంటారు. కాబట్టి అటువంటి ద్వేషాలు మనము పెంచుకోకుండా, మరి దేవుని వాక్యం సెలవిస్తుంది, ఉదయమున మనము కోపగించుకుంటే సాయంకాలం వరకు ఒకరితో ఒకరము సమాధాన పడాలనేసి. మరి మన ఎందుకంటే ఈ యొక్క ద్వేషాన్ని మనం పెంచుకుంటూ పోతే దాని వలన మనకే కీడు, మరి మనకు లేనిపోని రోగాలు, తలనొప్పి, ఎప్పుడు చూసినా వారి గురించి ఆలోచన, మరి ఇవన్నీ కూడా కలుగుతాయి. కాబట్టి అటువంటి దుష్టుని మన లోపట ఈ యొక్క సాతానులు అంటారు కదా, చిన్న చిన్న సైతానులు, అట్లా ఈ యొక్క ద్వేషం అనేటటువంటి సాతాన్ని, దుష్టుని మన లోపల పెంచకుండా దాన్ని అక్కడే త్రుంచి వేస్తూ మరి యథార్థముగా శుద్ధ హృదయముతో, మంచి మనసాక్షితో మరి మన చేతులు కడుక్కొని మరి మనం ప్రార్థించినప్పుడు మనకు సమాధానము, మన దేవుడు కూడా మన ప్రార్థన ఆలకిస్తాడు. అంతేకాని మరి మన చేతులు మలినమై, మన హృదయము పాపముతో నింపబడి, మన తలంపులన్నీ దుష్టుని గురించి, ఆ దుష్టత్వాన్ని గురించి ద్వేషాలు, పగలు పెట్టుకొని మన మైండ్ అంతా పాడు చేసుకొని, నోరు పాడు చేసుకొని, చూసినప్పుడల్లా ఇంకా మనము ఆ కళ్ళల్లో నుంచి అగ్ని లాగా వాళ్ళని కాల్చేసినట్టు చేస్తూ ఉండే కంటే మరి మనను మనము మన యొక్క ఆత్మను మరి నరకము నుండి తప్పించుకోవడానికి, దుష్టుని చేతుల్లో పడకుండా, పాపంలో పడకుండా మరి దేవుని బిడ్డలుగా ఉండాలంటే ఈ చిన్న చిన్న మైన్యూట్ థింగ్స్, ఇవి చాలా పెద్ద పాపాలు అనిపించవు.
మరి నాకు కూడా తెలియదు, కానీ వాక్యము చదువుతున్నప్పుడు దేవుడు బయలుపరుస్తున్నాడు. ఇటువంటి భయంకరమైనటువంటి పాపముల నుండి దేవుడు మనను తప్పించి సరి చేసుకొని మరి దేవుని రాకడెంతో సమీపంగా ఉంది. మరి తప్పింపబడుటకు, రక్షింపబడుటకు, దేవుని సన్నిధిలో సదాకాలము జీవించుటకు దేవుడు మనకు కృప చూపును గాక. ఆమేన్.